నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. నేను కార్తీక మాసం సంబంధించి అయ్యప్ప స్వాములు ఇప్పుడు మాలధారణ ధరిస్తూ ఉంటారు కదండి, దానికి సంబంధించి మాలధారణ మంత్రము చెప్తున్నాను చూడండి. ఫస్ట్ మనం స్వామిని తలుచుకుందామండి. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. మాలధారణ మంత్రం చూడండి. జ్ఞానముద్రం శాస్త్రముద్రం గురుముద్రం నమామ్యహం. వనముద్రం శుద్ధముద్రాం రుద్రముద్రాం నమామ్యహం. శాంతముద్రాం సత్యముద్రాం వ్రతముద్రాం నమామ్యహం. శబర్యా రామ సత్యేన ముద్రాం పాతు శతాపి మే. గురుదక్షిణయ పూర్వ తస్యానుగ్రహకారిణే. శరణాగత ముద్రాఖ్యం తన్ముద్రం ధారయామ్యహం. శరణాగత ముద్రయే నమస్తుభ్యం నమో నమః. శరణుఘోష చెప్పుచు మాల వేయవలయను. ఇదండి మాలధారణ మంత్రము. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.